బెండకాయ ఫ్రై తయారీ విధానం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులో బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బెండకాయలు కొంచెం సేపు మగ్గేంత వరకు బాగా మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. అంతే, బెండకాయ ఫ్రై రెడీ.